దేశంలో ఓట్లు చోరీ కారణంగా మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్ర విమర్శలు చేశారు. కాకినాడలో కళా వెంకట్రావు భవన్లో వారు మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సిన కేంద్ర ఎన్నికల కమిషన్ బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా మారిందని ఆరోపించారు. దేశంలో ఓట్లు చోరీతో బీజేపీ మూడోసారి అధికారంలోకి రావడం జరిగిందని విమర్శించారు. దేశవ్యాప్తంగా ఓట్లు చోరీకి సంబంధించి రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఐదు కోట్ల సంతకాల సేకరణ ఉద్యమం చేపట్టామని అన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పదిహేను వేల సంతకాలను సేకరించడం జరుగుతుందని, అక్టోబర్ పదిహేడు వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ ఉద్యమం చేపడతామని అన్నారు. బీజేపీ పాలనలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నియంతృత్వ పోకడలతో ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తూ ప్రజల ఓట్లు, హక్కులను దోచుకోవడం జరుగుతుందని దుయ్యబట్టారు. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమంలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఓట్ల తొలగింపుకు, చోరీలకు పాల్పడుతున్న అధికారులు, ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో పీసీసీ ఉపాధ్యక్షులు Martin Luther, A I C C general secretary Mallipudi Sriramachandramurthy, జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు, కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు కామన ప్రభాకర్ రావు, కాకినాడ నగర అధ్యక్షుడు చెక్కా నూకరాజు, కాంగ్రెస్ నాయకులు మట్టా శివప్రసాద్, కుక్కల పోతురాజు, సూర్యప్రకాష్, దాట్ల గాంధీరాజు, తాలూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దుర్మార్గాన్ని ఆపేది యువకులే. మరి భావి భారత ఆంధ్ర రాష్ట్ర నాయకులు అధికారంలోకి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దుర్మార్గాన్ని ఆపేది యువకులే. మరి భావి భారత ఆంధ్ర రాష్ట్ర నాయకులు. అనుమానం వచ్చింది, లక్ష ఓట్లు ఎక్కువ పడ్డాయంటే ఉంటారో సీసీటీవీలో రికార్డ్ అవుతుంది. నాశనం చేశారు. పోనీ నా పేరు ఎలక్షన్ ఓటర్ లిస్టులో ఉందా లేదా అని చూసుకోవడానికి ఆ కంప్యూటర్ డిజిటల్ ఫామ్లో మాకు ఆ లిస్ట్ ఇవ్వమంటే మీరు లేదు ప్రింట్అవుట్ తీసుకొని చూసుకోండి, కొన్ని లక్షల పేజీలు ఉంటాయి. ఎవరికైనా గ్రామంలో ఉన్న వారికి ఆ పని చేయడానికి సాధ్యమవుతుందా అంటే ఈ రకమైనటువంటి అవకతవకలు చేసి బీజేపీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చేటువంటి ఒక దుష్ట చర్యకు ఎలక్షన్ మేము కూడా మేము వెంట వస్తామని చెప్పి రిక్వెస్ట్ చేసాం పల్లంరాజు గారిని. సో సాయంత్రం ఆ సేకరణ జరుగుతుంది. మొత్తం ఒక ఐదు కోట్ల నుంచి ఎంపీలందరూ వెళ్ళి ఇదిగో ప్రజలు అడుగుతున్నది ఇది ప్రజాస్వామ్యం.
फुटेज दिखाएंगे क्या? यहाँ पर मेरी बहनें भी बैठी है, my sisters are also sitting here.
ప్రత్యేక హోదా, మరి దానిలో ఉన్నటువంటి అనేక అంశాలు, పోలవరం కానివ్వండి, అదేవిధంగా రాజధాని నిర్మాణం ప్రజలు గమనిస్తున్నారు. ఈ సంతకాల సేకరణ ద్వారా ప్రజలకు చెప్పదలసిన ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మీరందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని రక్షించేటువంటి నిర్మాణం చేసి మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఒక పట్టుదలతో ప్రజాస్వామ్యం రక్షించాలని ఈ పని చేస్తున్నాం. ప్రజలందరూ పార్టీలకు అతీతంగా కానీ, అదేవిధంగా సంఘ సంస్థలు అనేక మంది ఇండిపెండెంట్గా మరి పెద్ద పెద్ద సభలు పెట్టి అమరావతిలో ఏమిచ్చారండి? ఆ మరుసటి రోజు గుజరాత్ రూపాయలు ఇచ్చారే, దానిలో పదో వంతన్నా మనకి ఇచ్చారా? వీళ్ళకు ప్రాధాన్యత ఇద్దామని అది రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు. I think Pallam Raju గారు చేసినటువంటి నిర్ణయం చాలా మంచిది. అందరూ గమనించండి. మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఏదైనా ఒక అభివృద్ధి నిర్మాణం, ఒక డ్యామ్ కానీ, వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి, రైతుకు ఉపయోగపడేటువంటి పనులు చేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ. అది తప్ప ఒక ఇండస్ట్రీస్ లేవు. కనీసం తెలుగుదేశం నాడు పరిపాలించారు, ఒక సైకిల్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాం. దాంతోపాటు పార్టీ నిర్మాణం ఏ రకంగా జరుగుతూ ఉంది పల్లంరాజు గారు చెప్పారు. వేల ఓట్లు తొలగించబడ్డాయి, ఇంకొకరిలో చేర్చబడ్డాయి. మహారాష్ట్రలో ఐదేళ్లలో పెరిగినటువంటి ఓట్ల సంఖ్య ఐదు నెలల్లోనే మూడు రెట్లు పెరిగింది. అదేవిధంగా బీహార్లో అరవై మూడు లక్షల ఓట్లు తొలగించారు. ఇవన్నీ ఒకటి. రెండోది ఏంటంటే, ప్రభుత్వం బీజేపీ వారు చెప్తా ఉన్నారు, మేము ఇంకా ఇరవై సంవత్సరాలు రాజ్యం వెళ్తామని. ఎవరైనా ప్రజాస్వామ్యంలో పోనీ ఎవరో కారు కూత చూశాడు అనుకోండి, ఆ ప్రధానమంత్రో ఈ హోంమంత్రో అదేమిటయ్యా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటేనే మనం అధికారంలోకి రావాలి, కానీ మీరు ఏం. Doctor Palak Varma.
Namaste. During Nehruji's Congress government, B R Ambedkar ji gave the Constitution of India to the citizens of India. And nowadays, what we are seeing that two or three big politicians and businessmen are taking away the properties, the lands, airports, ports, everything. And recently what they have done, they have stolen the votes also. Whose votes? Indians' votes. How they are stealing the votes? You would have heard about the press conference done by Rahul Gandhi ji on seventh August, which was exposing how Election Commission is supporting vote chori. Booths which were attacked, out of that, eight booths Congress won.
And the people who were being removed, they were not aware that that vote is ge- getting deleted. The person who was removing, he also didn't know that his name was being misused to remove the votes. This happened in Aland. This is Karnataka. Now what happened in Rajpura? Almost six thousand five hundred fifty-eight voters were added. And how it was added, the same pattern which was, uh, which was, uh, in Mahadevpura, the same thing happened here also. The name is X Y Z dash dash dash, you cannot recognize the name. Small photos or no photos. Address is house number zero. I don't know if house number zero exists anywhere across India, but it was mentioned. So these people, who are these people who are doing this? And when
ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి మరి ఎలక్షన్ కమిషన్ వారు పక్షపాతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, బీజేపీకి సహాయం చేస్తున్నారు అని సోదాహరణంగా చాలా అంశాలు ఎలక్షన్ కమిషన్ ముందు పెట్టారు. అయ్యా, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి మీరు, మీరు చేస్తున్న పనులు ఇవి చూసినట్లయితే బీజేపీకి సహాయం చేసే విధంగా ఉన్నది, ప్రజల ఓటు హక్కు సద్వినియోగం చేసేటువంటి వాతావరణం మీరు చేసే పనుల వల్ల రావడం లేదు అని నాలుగైదు ఉదాహరణలు ఇచ్చారు. ఒకటి, మహదేవపురలో లక్ష ఓట్లు ఎక్కువయ్యాయి. అదేవిధంగా అలంద్ అనేటువంటి నియోజకవర్గంలో ఆరు వేల ఓట్లు తొలగించబడ్డాయి. ఇంకొక చోట ఆరు వేల ఓట్లు ప్రక్క నియోజకవర్గంలో చేర్చబడ్డాయి. మహారాష్ట్రలో ఐదేళ్లలో పెరిగినటువంటి ఓట్ల సంఖ్య ఐదు నెలల్లోనే మూడు రెట్లు పెరిగింది. అదేవిధంగా బీహార్లో అరవై మూడు లక్షల ఓట్లు తొలగించారు. ఇవన్నీ ఒక ఎత్తు. రెండోది ఏమిటంటే, ప్రభుత్వం బీజేపీ వారు చెప్తా ఉన్నారు, మేము ఇంకా ఇరవై సంవత్సరాలు రాజ్యం వెళ్తామని. ఎవరైనా ప్రజాస్వామ్యంలో పోనీ ఎవరో కారు కూత కూసాడు అనుకోండి, ఆ ప్రధానమంత్రో ఈ హోంమంత్రో అదేమిటయ్యా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటేనే మనం అధికారంలోకి రావాలి, కానీ మీరు ఏంటి ఎందుకు చెప్తా ఉన్నారు పదే పదే, పద్ధతి కాదని ఎవరు వారించిన వారు లేరు. వారు కావాలని అంతా సిద్ధం చేసుకొని, అంటే వారి చెప్పు చేతుల్లో ఉండేటువంటి ఎలక్షన్ కమిషన్ని వారు పెట్టుకున్నారు. ఎట్లా గతంలో చాలా కాలం పెద్దలు పల్లంరాజు గారు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇంకా అంతకుముందు ప్రధానమంత్రులు ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ, వాజ్పేయి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఒక నిష్పక్షపాతమైనటువంటి ధోరణిలో వారిని ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేసేవారు. ఉదాహరణకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సభ్యుడిగా, ప్రధానమంత్రి సభ్యుడిగా, అదేవిధంగా మరి ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి ఒక సమయం, ఇన్ని ఈ పేర్లు మన దగ్గర ఉన్నాయని పరిశీలించడానికి సమయం ఇచ్చి, వారు ముగ్గురు కలిసి ఒక ప్రధాన ఎన్నికల అధికారిని, అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్లను కూడా నియమించేవారు.